హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు వచ్చేసి మనకి అమ్మకానికి 130 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 130 పిల్లలు ఉన్నాయి. ఇవి ఆల్రెడీ మనకి మన బ్రదర్ ఈ పిల్లల గల్లతను మనకు తెలుసు, అంటే నాకు 2 సంవత్సరాల నుంచిగా తెలుసు. అన్నకాడ ఎప్పుడు మనకి ప్రతి సంవత్సరం ఎప్పుడైనా సరే ఎనీ టైం అతని దగ్గర పిల్లలు అయితే ఉంటాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ కింద టైటిల్లో పెడతాను, బ్రదర్తో మాట్లాడుకుందాం. ఇంకా పోతే వచ్చేసి మనకి ఈ మొత్తం ఎన్ని పిల్లలు, ఇటు వయసు ఎంత, ఏజ్ ఎంత అనేది ఈ డీటెయిల్స్, పూర్తి డీటెయిల్స్ అయితే నేను వీడియోలో చెప్తాను. మీ పిల్లలు చూసిన తర్వాత పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇక్కడికి వచ్చేసి ఎందుకు వచ్చామంటే మనం ఒంగోలు దగ్గర మనకి మన సబ్స్క్రైబర్ కోసం నేను పిల్లలు కావాలి, మొత్తం 150 పిల్లలు కావాలని మనకి తమిళనాడు నుంచి మన సబ్స్క్రైబర్ వచ్చారు. ఆయన్ని తీసుకొచ్చి మనకి 4-5 బ్యాచ్లు అయితే చూపించాను. ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మొత్తం మనకు వచ్చేసి 130 పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఈ ప్రకాశం డిస్టిక్ నుంచి కనిగిరి దగ్గర, కనిగిరి నుంచి ఒక 12 కిలోమీటర్లు వెళ్ళామంటే తమ్మనేనిపల్లి అనేది విలేజ్ వస్తుంది. ఆ విలేజ్లో ఉన్నాయి. మొత్తం వచ్చేసి ఒకరి దగ్గరే ఉన్నాయి. మొత్తం 130 పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 25 నుంచి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి 25 కిలోల నుంచి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఆ యావరేజ్ మీద కూడా మనకి 28, 29 కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి నేను అన్నతో కూడా మాట్లాడున్నాను, అది మీరు లాస్ట్లో చూడొచ్చు. అయినా కూడా మీకు రేట్ చెప్తాను. ఎందుకు వెళ్ళానంటే ఇక్కడికి, ఆ ఏరియాకి ఎందుకు వెళ్ళానంటే మన సబ్స్క్రైబర్ తమిళనాడు నుంచి వచ్చారు. ఆయనకి మొత్తం 150 పిల్లలు కావాలన్నారు. మన విలేజ్ల్లో అన్ని పిల్లలు లేవనేసి ప్రకాశం డిస్టిక్ ఆల్రెడీ మన వీడియో చూసి మనకు కాల్ చేశారు. ఆ వీడియోలో వచ్చేసి మనకి 2 బ్యాచ్లుగా వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో వచ్చేసి ఆ ప్రకాశం దగ్గర వచ్చేసి 58 పిల్లలు ఒక బ్యాచ్, రాపూర్ దగ్గర వచ్చేసి 40 పిల్లలు ఒక బ్యాచ్ చేశాను. ఆ వీడియో చూసి మనకి ఆ 58 పిల్లలు కావాలి వెంకి, నాకు ఆ పిల్లలు ఇప్పిస్తావా వస్తానని చెప్పి కాల్ చేసి మన దగ్గరకు వచ్చారు. ఆ 50 పిల్లలు కాకుండా ఇంకో 100 పిల్లలు కావాలన్నారు. వాటి కోసం మనం ఆ ఏరియాలో 5-6 బ్యాచ్ల దగ్గర అయితే వెళ్ళాము. 5-6 బ్యాచ్లో ఈ బ్యాచ్ వచ్చేసి మనకి రేట్ అయితే కుదరలేదు. అన్న చెప్పిన రేటుకి మన సబ్స్క్రైబర్ అడిగిన రేటుకి రేట్ అయితే కుదరలేదు. పిల్లలు అయితే బాగున్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి యావరేజ్ లైవ్ వెయిట్ కూడా 28-30 కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి 19,000 రూపాయలు, సారీ 25,000 రూపాయలుగా చెప్తున్నాడు. జత ప్రైజ్ వచ్చేసి 25,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవసరం. కట్ట మీద అయితే ఒక రేటు ఉంటుంది, సెలెక్ట్ పరంగా అయితే ఒక రేటు ఉంటుందని చెప్తున్నాడు. కాబట్టి ఏదైనా మీరు కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మొత్తం మనకు వచ్చేసి 130 పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి 25,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, మనకి సెలెక్ట్ పరంగా అయితే ఒక రేటు మారుతుంది, కట్ట మీద అయితే ఆ రేటు చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కాదు.
ఓకే బ్రదర్, ఇవైతే మనకి అమ్మకానికైతే ఉన్నాయి. మన అన్న దగ్గర అయితే మనకి ఎప్పుడు కావాలన్నా పిల్లలు అయితే ఉంటాయి. ఎనీ టైం అతని దగ్గర ఈ బ్యాచ్ పోతే మళ్ళీ బ్యాచ్ తీసుకొచ్చి మేపుతుంటాడు. ఎప్పుడు ఎనీ టైం అతని దగ్గర పిల్లలు అయితే దొరుకుతాయి. కావాలనుకునే వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు, ప్రకాశం జిల్లాలో ఎవరైనా కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్ కింద టైటిల్లో ఉంటుంది కాబట్టి అన్న నెంబర్కి అయితే కాల్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడుకోవచ్చు. పిల్లలు అయితే మాత్రం 130 పిల్లలు అయితే బాగున్నాయి బ్రదర్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మాత్రం 130 పిల్లలు అయితే బాగున్నాయి. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్ ఎవరైనా మీ జీవాలు అమ్మకానికి పెట్టాలి అనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత అనే డీటెయిల్స్ పంపించారంటే మీ ఊరు, మీ అడ్రస్, ఫోన్ నెంబర్ నీట్గా రాసి నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన వీడియో చూసి ఎవరైనా కావాలనుకుంటే మీ నెంబర్ కాల్ చేసి మీ ఊరు దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే ఎందుకంటే మన సబ్స్క్రైబర్ కోసం వచ్చాను, ఒకసారి అన్నతో మాట్లాడినా ఆ వీడియో అయితే వినండి.
నేననే చెప్పాను, వీడియో తీస్తున్నా. ప్లస్ వచ్చేసి అన్నోళ్ళకి కూడా మొత్తం 130 పిల్లలు కదా, 130 పిల్లలు 100 పిల్లలు ఏ రేటుకి ఇస్తావో చెప్పు.
తప్పేముంది వ్యవసాయం. 100 పిల్లలు, 100 పిల్లలు.
అది
నేను 130 పిల్లమే నీకు 25,000 చెప్పాను.
సరే అవన్నీ వదిలేయి, 30 పిల్లలు అంటే నువ్వు మళ్ళీ ఇంకొక తెచ్చుకుంటావు,
అర్థమైందా? ఎగస్ట్రా పోవాలి కదా.
మనుషులు ఎవరైనా వస్తున్నా వారు నీళ్ళ పాసేస్తా అంటే ఇటు వస్తున్నా ఎవరైనా తీసుకుని పోతా
అమ్ముకుంటావు, అవి వదిలేయి. అది
మళ్ళీ మళ్ళీ రావాలా, ఎత్తుకుని రావాలా?
అంతే. నేను
వస్తారు
చూడు,
మళ్ళీ మళ్ళీ వస్తున్నా.
తమ్ముడు రామనగా నేను చెప్పేది.
ఇప్పుడు మేము మంచి పిల్లలు పోతాం అంటే మమ్మల్ని ఎత్తుకుని రావాలి, మేము పోతున్నాం.
ఇబ్బంది లేదు.
అదే నువ్వు 100 పిల్లలు నువ్వు ఒక రేటు చెప్తే మాకు నచ్చితే మళ్ళీ వస్తాం.
ఇవాళ కూర చూసుకో, ఇవాళ మార్కెట్ లెక్కన ఇవాళ కిలో 900 మార్కెట్.
అట్లా అట్లే.
ఇవాళ ఎన్ని కిలో అవుతుంది పిల్లది?
ఏమన్నా
నువ్వు లెక్కేసుకో. నేను చెప్పిన రేటు తప్పు కాదు.
రమణ చెప్పాను, వాళ్ళకి నుంచి బాడుగులు ఉన్నాయి.
బాడీలు ఎవరికి ఉండేది, వెంకి బాడీలు ఎవరికి ఉండేది.
దగ్గర కాదు, దగ్గర కాదు, వాళ్ళు చాలా దూరం పోవాలా.
నాకు నేను ఎక్కడి నుంచి నేను కూడా ఒక్కసారి తీసుకొస్తా కదా, దగ్గర వస్తుంది.
తెచ్చుకున్నావు కాదనలా, నువ్వు తెచ్చుకున్నావు, ఇదో ఇన్ని నెలలు పెంచుకున్నావు, దాని దగ్గర నీకు రేటు వస్తుంది కాదనలా. 100 పిల్లలు
ఈసారి డ్యామేజ్ అయిపోయినాయి అదే కదా. నేను మొత్తం మీద 25,000 చెప్పిన ఇందాక.
సరే, ఇప్పుడు 100 పిల్లలు చెప్పు
100 పిల్లలు మాట్లాడకుండా రేటు లేకుండా 25,000 మీద తీసుకెళ్ళండి.
నువ్వు, అయ్యొద్దు, ఆ బేరాలు వద్దు,
ఇంకా బేరం కాకపోతే మెలకుండా వెళ్ళిపోవటం.
ఎంతనా ఎంతనా
25,000
ఆ రేట్ వద్దు.
ఎవలా
ఇదా మొత్తం
ఇప్పుడు 130 పిల్లలు అయితే నువ్వు 25,000 చెప్పినావు.
130 పిల్లలు నేను 25,000 చెప్పిన. సరే మీరు బేరం ఆడితే ఏదో ఒక 500 అటు సల్లింపు ఉంటుంది మొత్తం మీద. కాబట్టి మీరు మొత్తం 100 పిల్లలు పట్లు తీసుకెళ్తున్నారు కదా, నెంబర్ మీరు గేడింగ్ చేసుకునేది కాబట్టి ఇంక 25,000 తక్కువ ఇవ్వలేను. ఇంకా
ఎంత?
20,000 అట్నా
25,000
25 20 5
20.
అంటే
మీరు ఎట్ట ఫస్ట్ ముందుకు ఎట్ట చెప్పినా ఎంత?
25,000 మొత్తం.
25,000.
25,000 25,000 వస్తుంది. మరి
అదే 25,000 25,000 అంటే
25,000 అంటే ఏమన్నా అనుకున్నావా?
15,000 అనుకున్నాను నేను, 15,000.
15,000
25,000 అంటే 25,000 కదా.
15,000 అనుకునేరంట వాళ్ళు.
15,000 పిల్ల వచ్చుద్దా జత? చిన్న గొర్రెల పిల్ల రావట్లా.
అవి రావు కదా.
గొర్రెల పిల్ల లేదు, గొర్రెల నుంచి వస్తుంది చిన్న పిల్ల.
ఇప్పుడు మేకపోతులు ఎంత?
మేక పిల్ల కూడా 25,000.
25,000. 25,000 5 5 5.
நான் அதான் சொன்னேன், நீ சரியா கவனிக்காத சொல்ற முனி.
నేనన్నా ఇప్పుడు చెప్పాను మున్నన్నా, నేను చెప్పాను, ఆయన చెప్పిండు. సరే మీరు ఒక మాట అనండి, దాన్ని బట్టి.
తమ్ముడు నేను చెప్పింది నేను మొత్తం మీద చెప్పిన 25,000.
అది 130 పిల్లలు అయితే.
మీరు పట్టులు ఆడుతున్నారు కాబట్టి 25,000కు తక్కువ ఇవ్వలేను.
20.